Hi friends, welcome to Nagaraju G.N channel. ఫిబ్రవరి 16వ తారీఖు మనం ఆదివారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మన స్వామి హుసేని స్వామి గారు అయితే ఎద్దులు మనకి ఏ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఆదివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. అన్ని రకాలు చూసుకోవచ్చు. కాళ్ళు గీళ్ళు ఏ తప్పులు అయితే లేవు. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ మన వ్యాపారస్తులు హుసేన్ స్వామి గారు అయితే ఉన్నారు.
రామస్వామి చెప్పు, మంచిగా ఏముండదు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. వెనుక తోకలు కానీ ఏ ఏ తప్పులు అయితే లేవు. ఇంకోసారి కానీ ఎద్దులు చూసుకోవచ్చు. స్వామి ఏం చెప్పినా స్వామి కాడివి?
1.68 చెప్పేసాను. 68.
1,68,000. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
రెండు పక్కల వస్తుంది, రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. చూడండి, మన తుమ్మలబీడు హుసేన్ స్వామి గారు అయితే 1,68,000 అయితే చెప్పడం జరిగింది. ఈ కార్డు వచ్చి రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. రెండు పక్కల వాళ్ళు కట్టుకొని చూసుకోవచ్చు అని మళ్ళీ చెప్తున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ వారం ఎన్ని తెచ్చినారు కనుక్కుందాము. స్వామి ఎన్ని ఎద్దులు వచ్చినావు స్వామి ఈసారి? మీరు మూడు ఎద్దులేనా?
మూడు ఎద్దులే, మూడు ఎద్దులే.
మూడు ఎద్దులు అయితే తేవడం జరిగిందంట. పని గ్యారెంటీ కదా స్వామి?
గ్యారంటీ ఇస్తాం, కట్టి చూపిస్తాం.
కట్టి చూపెడతారా? రేపు ఏ మార్కెట్కి వెళ్తే?
తెచ్చుకోండి మార్కెట్కి వెళ్తాం.
పత్తికొండ మార్కెట్కి. మీ నెంబర్ చెప్పండి స్వామి.
నా నంబరా?
ఎవరితో ఒకరు చెప్పు.
అది రామస్వామి తెలుసు నాకు, రాదా రామస్వామి నెంబర్ చెప్పేది?
చెప్పు స్వామి. నెంబర్ తెలుదా? సెల్ తీసా. నెంబర్ అయితే చెప్పడం జరుగుతుంది చూడండి. 9908987419 నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ నెంబర్ అయితే మళ్ళీ అయితే చెప్పడం జరుగుతుంది. 9908987419. పేరు వచ్చి రామస్వామి. మళ్ళీ ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ధరలు కానీ మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు స్వామి. ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా? ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అని కానీ చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. స్వామి ఇట్లా నడిపిస్తాము ఈ మాకం తోలు, ఈ మాకం తోలు.
రాయలేదు, అదే రాయ పుడుతానా.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. మళ్ళీ సింగాలు ఎద్దుగానే ఉంది, అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. కోసం సెల్ తీసుకో.
ఈ షెడ్ వాళ్ళదే చూసుకోవచ్చు, దీంట్లోనే ఉంటాయి ఎద్దులు అయితే. మళ్ళీ ఇక్కడ మనకి సింగల్ ఎద్దుగానే ఉంది. మనం ఇంతకుముందు చూసిన ఎద్దులు ఇవి. ఇక్కడ సింగల్ ఎద్దుగానే ఉంది. మనకి అది ఏం ధరలు ఎత్తారో చెప్తారో కనుక్కుందాము. మన స్వామి ఇక్కడ ఉన్నాడు, ఆయన ధరలు చెప్తాడు. ఇదిగానే మంచి సైజుల్లో అయితే ఉంది. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉండదు అనేది. పురుగొమ్మలు ఎద్దు, కొమ్మ అయితే పొరు తిరిగింది. మంచి సైజుల్లో అయితే ఉంది ఎద్దుగానే. సింగల్ ఇది. స్వామి ఏ పక్క వస్తుంది స్వామి?
ఇదా రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుందా? రేటు 78.
78.
రెండు పక్కల గ్యారెంటీ.
గ్యారంటీ. కడప సలదు.
ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు. మళ్ళీ రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే చెప్తున్నాడు. పళ్ళు కడబళ్ళతో అయితే ఉంది. మళ్ళీ ఎవరన్నా సింగల్ కావాలనుకున్న రైతులు వచ్చి పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది రేపు సోమవారము. మనం ఆదివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూసినారు కదా, 78,000 ధర. మరి ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు. పనికి రెండు పక్కల కట్టి చూపెడతానంటున్నాడు స్వామి అయితే ఇక్కడ మన హుసేన్ స్వామి. మళ్ళీ మనం ఇంతకు ముందు చూసినాము, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. అన్ని రకాలు చూసుకున్నారు కదా. మీకు నచ్చితే మన నెంబర్ కానీ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ మన వీడియో వేరొకరికి షేర్ కావాలంటే మీరు తప్పనిసరి లైక్ అయితే చేయండి. 100 మందిలో 10 మంది అయితే మనకి లైక్ అయితే చేయడం జరుగుతుంది. వ్యూస్ అయితే పోతుంది కానీ లైక్ అయితే చేయడం లేదు. 100 మందిలో 10 మంది అయితే చేయడం జరుగుతుంది. ఆ 100 మందిలో మాకి లైక్ కొట్టే ప్రతి స్వామికి నా తరపు నుంచి అయితే thank you అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చూసినారు కదా, నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాము. అందరికీ ఓం నమః శివాయ. మేము రేపైతే శ్రీశైలానికి అయితే పాదయాత్ర అయితే చేయడం జరుగుతుంది. మీరు మీ బ్లెస్సింగ్ నాకు ఉంటావని కోరుతున్నాను స్వామి. అందరికీ ఓం నమః శివాయ. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము.